Q nine న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణంలోని Sri Bhashitha పాఠశాలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో Sri Bhashitha పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి అనంతరం మార్చ్ ఫాస్ట్ విద్యార్థుల నుండి గౌరవవందనం స్వీకరించారు. ఇందులో భాగంగా విద్యార్థుల ఉపన్యాసాలు, నృత్యాలు మరియు ప్రీ ప్రైమరీ విద్యార్థులు స్వాతంత్రోద్యమకారుల వేషధారణతో అలరించారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి విద్యార్థుల పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించారు. పాఠశాలలో నిర్వహించిన ఎన్నికలలో విజయం సాధించిన విద్యార్థులకు బ్యాడ్జీలతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలపల్లి సుందర్ మాట్లాడుతూ, విద్యార్థి దశలోనే ఎన్నికల వ్యవస్థను అర్థం చేసుకుంటే బాధ్యత గల పౌరులుగా ఎదగాలని ఆకాంక్షతో Sri Bhashitha పాఠశాల ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నదని పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి స్వాతంత్ర దినోత్సవ పరిణామాలను వివరించారు. విద్యార్థులు చదువుతో పాటు ధర్మాన్ని పాటించి మంచి పౌరులుగా ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్, ప్రిన్సిపల్, అసిస్టెంట్ ప్రిన్సిపల్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.